ప్రభు బల్లలో పాలు పొందడానికి వచ్చిన మీతో దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, వారు దానిలో ప్రవేశించనే ప్రవేశింపరు.
ప్రభు బలలో పాలు పొందడానికి వచ్చిన మీతో దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, వారు దానిలో ప్రవేశించనే ప్రవేశింపరు.
ఎవరు నిషిద్ధమైనది ఏదైనాను, అసహ్యమైనది ఏదైనాను, అబద్ధమైన దానిని జరిగించువాడు ఎవడు దానిలోకి ప్రవేశించనే ప్రవేశించడు.
నిషిద్ధమైనది ఏదైనా, అసహ్యమైనది ఏదైనా, అబద్ధమైన జరిగించువాడు ఎవడు దాని ప్రవేశించనే ప్రవేశించడు.
ఎవరు ఆ రాజ్యంలోకి ప్రవేశిస్తారు?
ఎవరు ఆ రాజ్యంలోకి ప్రవేశిస్తారు?
గొర్రె పిల్ల జీవ గ్రంథంలో ఎవరి పేరైతే వ్రాయబడి ఉంటుందో వారు దానిలోకి ప్రవేశించుదురుగాక.
గొర్రె పిల్ల జీవగ్రంథంలో ఎవరి పేరైతే వ్రాయబడి ఉంటుందో వారు దానిలోకి ప్రవేశించుదురుగాక.
నీవు భూమి మీద బతికినంత కాలం నిషిద్ధమైన పని, రెండు అసహ్యమైన పని, మూడు అబద్ధమైనటువంటి వాటిని మీరు జరిగించుచున్నారు.
కాలం రెండు అబద్ధమైనటువంటి వాటిని
నిషిద్ధమైనవి అసలు మేము ఏం చేస్తున్నాము? భూమి మీద నీకు ఇష్టం వచ్చినట్లు బ్రతికావు, క్రీస్తు రక్తంలో కడగబడిన తర్వాత నీవు దేవుని సొత్తు.
బ్రతికావు. దేవుని సొత్తు.
రెండోది అసహ్యమైన మేము ఏం చేస్తున్నామండి? ఆచారాలు మానలా. మీకు మైలు పాటించావా నీవు దేవుని రాజ్యానికి వెళ్ళవు.
ఆచారాలు మైలు పాటించావా వెళ్ళ
నువ్వు ఆచారం చేసేటప్పుడు దేవుడు ఎంత ఏడుస్తాడు మీకు తెలుసా? నా పిల్లలు నా వాక్యం ఏం నేర్చుకుంటున్నారు? దేవుని అవమానపరుస్తున్నావు.
దేవుని అవమానపరుస్తున్నావు.
నువ్వు దేవుడి దృష్టిలో అసహ్యమైన దానివి. ఒకవేళ పురుషులారా మీరు చేస్తే మీరు దేవుడి దృష్టిలో అసహ్యమైన వాళ్ళు. అలాంటి వారు పరలోక రాజ్యానికి వెళ్ళరు.
వెళ్ళరు.
ఇల్లు గృహప్రవేశం చేయాలంటే ఆచారం చేసే లేకపోతే బైబిల్ మానే, బైబిల్ పట్టుకోవద్దు.
ఇల్లు బైబిల్ మానే, బైబిల్ పట్టుకోవద్దు.
నేను దేవుని బిడ్డని చెప్పుకోవద్దు, నేను క్రీస్తు రక్తంలో కడగబడ్డాని చెప్పొద్దు, దేవుడు నాకు తండ్రి అని చెప్పొద్దు.
నేను దేవుని బిడ్డని చెప్పుకోవద్దు, నేను క్రీస్తు కడగబడ్డాని చెప్పొద్దు, దేవుడు నాకు తండ్రి అని చెప్పొద్దు.
నువ్వు వేషధారివి.
నువ్వు వేషధారివి.
అబద్ధమైన వాటిని ఏం జరిగిస్తున్నావు?
అబద్ధమైన వాటిని నోరు
నోరు తెరిచి అబద్ధం. ఎదుటివారు తప్పులు పట్టుకోవాలని చూస్తున్నారు. ఇది అబద్ధమైన పని, ఇది అబద్ధాలు వాడేవాళ్ళు ఈ పనులు చేస్తారు. ప్రార్థన వచ్చినా కూడా ఎక్కడికి వెళ్ళావు?
ప్రార్థన వచ్చినా
రెండింటికి వచ్చా. ఏ ప్రార్థనకి వచ్చానని చెప్తే తప్ప అబద్ధము నీకు ఊతపదమైంది.